4 లేబర్ కోడ్లు రద్దు, బొగ్గు గనుల రక్షణ, కొత్త బావులు, నిరుద్యోగులకు ఉద్యోగాలు, సమాన పనికి సమాన వేతనాలకి జులై 9న జరిగే సమ్మెలో కార్మిక వర్గం పాల్గొని విజయవంతం చేయాలని సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు పిలుపునిచ్చారు. సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జులై 9న జరిగే సమ్మె విజయవంతంకై గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో సోమవారం సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు హెచ్ఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్, ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు I Krishna, AIFTUC రాష్ట్ర అధ్యక్షులు జి రాములు, టీఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు ఏడుకొండలు, టీఎస్యూఎస్ నాయకులు పోగుల శేఖర్లు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం కార్మికుల ప్రయోజనాలకు తోడ్పడుతున్న 29 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో కార్మికుల మెడకు ఉరితాడు బిగించేలా 4 లేబర్ కోడ్లను తీసుకువచ్చిందన్నారు. ఇవి పారిశ్రామికవేత్తలకు, కార్పొరేట్ సంస్థలకు కార్మిక వర్గాన్ని తాకట్టు పెట్టి కట్టు బానిసలుగా చేసేందుకు ఉద్దేశించబడిందన్నారు. 4 లేబర్ కోడ్ల రద్దు చేయాలని, బొగ్గు గనులను అమ్మకాలను నిలిపివేయాలని, కొత్త గనులకు అనుమతులు ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అసంఘటిత కార్మికులకు నెలకు కనీసం 30,000 చెల్లించాలని, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం, చట్టబద్ధత హక్కులు సౌకర్యాలను అమలు చేయాలని తదితర డిమాండ్లను జులై 9న సార్వత్రిక సమ్మెకు కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయని, సంఘాల కూటమి ఆధ్వర్యంలో 15 డిమాండ్లతో కూడిన సమ్మె నోటీసులు Singareni chairman Balaram, deputy commissioner of labour శ్రీనివాసులకు అందించడం జరిగిందన్నారు. 4 లేబర్ కోడ్లు రద్దు, బొగ్గు రంగంతో పాటు దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగ పరిశ్రమల రక్షణ, ఉద్యోగ భద్రత, వేతనాల పెరుగుదల, ఉపాధి, దేశ ప్రయోజనాల కోసం కార్పొరేట్ అనుకూల విధానాలను అనుసరిస్తున్న మోడీ పాలనకు వ్యతిరేకంగా జరుగుతున్న సమ్మెలో కార్మిక వర్గం పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
జులై 9 సార్వత్రిక సమ్మెలో ప్రతి ఒక్క కార్మికుడు అనే పదమున్న వాళ్ళందరూ సమ్మెలో పాల్గొని హక్కులు రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది. 4 కోట్లకు వ్యతిరేకంగా పాత చట్టాలను అమలు చేయాలి, 30,000 కనీస వేతనం ఇవ్వాలి, కొత్త బావులు, కొత్త ఉద్యోగాలు తీసుకురావాలి, మూతపడ్డ పరిశ్రమలకు, ప్రభుత్వ రంగ పరిశ్రమలకు మళ్ళీ రెన్యువల్ చేసి వాళ్ళు కొనసాగించాలి, ప్రైవేటీకరణ రద్దు చేయాలి అన్న దాని మీద దేశవ్యాప్త సమ్మె ఇది. 17 కార్మిక సంఘాలు కలిసి, దేశంలో ఉన్న సంఘాలన్నీ కలిసి కూడా సమ్మె పిలుపు ఇవ్వడం జరిగింది. వాస్తవానికి నిరవధిక ఒకరోజు నిరవధిక సమ్మె, నిరసన సమ్మె ఇది. నిరవధిక సమ్మె కాదు, నిరసన సమ్మె. నిరసన సమ్మెతోటి ఒకవేళ ప్రభుత్వం దిగిరాకపోతే బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం నిరవధిక సమ్మె కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కనుక మన సత్తా చాటవలసిన అవసరం ఉంది. కార్మికులు ఏకతాటిపైన అందరూ, ఒకవేళ కొంతమంది ఎన్డీఏలో ఉన్న వాళ్ళు, బీజేపీలో ఉన్న వాళ్ళు వ్యతిరేకించే ప్రయత్నం చేసినా వాళ్ళకు తిప్పికొట్టైనా సమ్మె విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది.
ఒక ప్రమాదం ఉంది. అందుకే దేశంలో ఉన్నటువంటి అఖిల భారత స్థాయిలో పనిచేస్తున్నటువంటి ట్రేడ్ యూనియన్లు, ఫెడరేషన్లు అన్నీ కూడా జులై 9కి ఏదైతే మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్స్ రద్దు చేయాలని చెప్పి జులై 9న సార్వత్రిక సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ సమ్మెలో సింగరేణి గని కార్మికులంతా పాల్గొని విజయవంతం చేయాలి. మన డిమాండ్స్ కూడా కార్మికుల యొక్క సొంతింటి కల కానివ్వండి, కార్మికుల యొక్క ఇన్కమ్ ట్యాక్స్ సమస్య కానివ్వండి, లేదా కార్మికుల యొక్క కోడ్ ఆఫ్ డిసిప్లిన్ కావచ్చు, అనేక డిమాండ్లను కూడా మనం పొందుపరిచాం. ఇప్పటికే డైరెక్టర్ పార్కు, జిఎం పర్సనల్ కూడా మనం సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. రేపటి నుండి జరిగేటువంటి అన్ని గేట్ మీటింగ్లలో కూడా కోల్ బెల్ట్ వ్యాప్తంగా కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలి. జులై 9న జరిగేటువంటి సమ్మెలో సింగరేణి గని కార్మికులంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొని మోడీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలని సింగరేణి కార్మిక వర్గానికి సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక తరఫున విజ్ఞప్తి చేస్తాం.
ఈ సమావేశంలో సింగరేణి గని కార్మిక ఐక్యవేదిక నాయకులు నరేష్, రాజేశం, రవీందర్, రాజన్న, మల్లేశం, రాజనర్సి, మండయ్య, రాయపోషం, ప్రసాద్, ఫయాజ్, సంతోష్, రాజు తదితరులు పాల్గొన్నారు.